శ్రీలంకలో పూజలు అందుకోవాల్సిన దేవుళ్ళు మీరు ఈ దెయ్యాల కొంపలో ఉన్నారేంటి?
కాలితో పోయే దరిద్రాన్ని తలకి రాసుకున్నట్టు నిన్ను తప్పించబోయే మేవిరుకున్నాం భక్త.
నీ మ్యాటర్ సెటిల్ చేద్దామని ఓ కోటర్ కొట్టి బస్ ఎక్కావు నాయనా.
మీరు మందేస్తారా స్వాములు?
మందంటే బ్రాందీ విస్కీ కాదు నాయనా, అమృతం.
అది తాగి చిన్న కునుకేస్తే ఇంకో తాగుబోతొచ్చి మా ఉంగరాల్ని దొబ్బేశాడు.
ఆ దొంగ దెబ్బతో శ్రీలంక స్వర్గం కనెక్షన్ పూర్తిగా కట్ అయిపోయింది నాయన.
అందుకే మేము ఇక్కడే ఉండిపోయాం.
ఉంగరం బావటానికి మీరు భూలోకంలో ఉండటానికి లింకేంటి స్వాములు?
నువ్వు జగదేక వీరుడు అతిలోక సుందరి సినిమా చూసావా నాయనా?
చూశాను స్వామి, శ్రీదేవి కోసం 70 సార్లు చూశా.
అందులో శ్రీదేవి భూలోకంలో ఎందుకు ఉండిపోయింది భక్త?
ఉంగరం పోగొట్టుకుంది కాబట్టి భూలోకంలో ఉండిపోయింది.
మేము అందుకే ఉండిపోయాం.
మేము అందుకే ఉండిపోయాం. బయట ఉంటే బోర్డింగ్ లాడ్జింగ్ ప్రాబ్లం వస్తుందని నీ మేనల్లుడు అని చెప్పి ఆ ఇంట్లో సెటిల్ అయిపోయాం.
ఆహా,
<laughs> ముట్టాయి.
దేవుళ్ళకే మావయ్యనయ్యాను, నా జన్మ ధన్యమైంది స్వామి.
సరే, నువ్వేంటి గోడ కొట్టిన బంతిలా వెనక్కి తిరిగి వచ్చావు?
ఏం చెప్పమంటారు, నా కర్మ. అప్పలరాజు MA LLB అని చెప్తే తీసుకెళ్లిపోతారేమో అని వంటోడని చెప్పా.
ఇంకేదన్నా చెప్పొచ్చుగా.
వాళ్ళకి వంటోడు రిక్వైర్మెంట్ ఉందని నాకేం తెలుసు స్వామి.
మేము దేవుళ్ళు అన్న సంగతి నీ తల పగిలి
ఎవరికైనా చెప్పావనుకో 1000 ముక్కలవుద్ది.
ఎవరికీ చెప్పను స్వామి, నాలోనే దాచుకుని స్మరించుకుంటా.
అట్నే పంతులు,
అట్నే. పెద్దనాయనా, ఏమిరా నాటు బాంబు లెక్క ఎగిరిగిరి పడతాండావు, ఏమైనది?
వచ్చే శుక్రవారం మంచి ముహూర్తం ఉందంట, ఆ రోజే పెండ్లి.
ఎక్స్ పార్టీ వాళ్ళ మీద బాంబు వేసినంత ఆనందంగా ఉండాదిరా నాకు. అమ్మా, వచ్చినావు?
ఏదో మీకే పెళ్ళైపోతున్నంత సంతోషపడిపోతున్నారు. అంత ఎక్సైట్మెంట్ పనికిరాదు.
అయితే సంతోషం వస్తే కూడా ఏడ్చాలనా?
అది పనికిరాదు. సంతోషమైనా ఏడుపైనా బ్యాలెన్స్డ్ ఉండాలి.
అన్నా కంగ్రాట్స్ అన్నా.
ఉస్కి షాదీ తేరీ బర్బాదీ.
అవును.
నా కృష్ణ 40.
ఒరే లాయర్లు,
చెప్పండి సార్.
చెప్పండి సార్.
పెళ్లి పనులన్నీ మీరే దగ్గరుండి చూసుకోవాలా.
అలాగే సార్.
ఒరే పప్పలోడా.
సార్ పప్పలోడా అని పిలవకండి సార్, అదోలా ఉంది.
పప్పలోని పప్పలోడని పిలిస్తే తప్పేందిరా పప్పలోడా. ఏయ్, అన్న పెళ్లికి ఎంత ఖర్చైనా పర్వాలే, అందరికీ అన్ని రకాల పప్పలు పిండి వంటలు తయారు చేసి బాగా పెట్టాలా. ఈ 4 దినాలు కత్తులు బాంబులు పక్కన పెట్టి పూలగతులు పట్టుకోండి. డెకరేషన్ అద్దరిపోవాలా.
ఎవడి సమాధికి?
అబ్బో, ఏమి చమత్కారాలు ఆడతాడమ్మి. వచ్చే వారమే నీకు మా అబ్బికి పెళ్లి.
పెళ్లి వచ్చే వారమే, కానీ నాకు మీ వాడికి కాదు, నాకు నా వాడికి, నా వాడికి, నా వాడికి, నా వాడికి.
నీవాడా? ఎవడేవాడు?
నా లవర్. వాడొస్తాడు, నువ్వు చూస్తుండగానే నీ కళ్ళ ముందే నువ్వు పెట్టిన ముహూర్తానికే నా మెళ్ళో తాళి కడతాడు.
ఈడకొచ్చి నేను చూస్తుండగా నిన్ను పెండ్లి చేసుకుంటాడా? భలే చెప్తోందిరా.
అవునన్నా.
ఎవడైనా అడ్డొస్తే అడ్డంగా నరికి మరీ చేసుకుంటాడు.
అంటే ఏంటి, నీ లవ్వర్ వచ్చి అన్నని కొట్టి నిన్ను పెళ్లి చేసుకుంటాడా? రమ్మనమ్మగాడిని, ఎవరి దమ్మెంతుందో తేల్చుకుందాం.
వాడొచ్చాడంటే వీళ్ళందరికీ తీన్ మరే.
అబచా, ఇక్కడ ఉన్నాళ్ళంతా గాజులు దొడుకుని ఉన్నారు. మరి ఆడు రావడం కాదు, ఆడెక్కడున్నా వేటాడి మరీ చంపేస్తాడు మా అన్న.
ఛా!
అంతే కదన్నా?
ఆ బచ్చాగాడి కోసం నేనెతకడమేంద్రా?
చూసావా నా లవర్ అంటే ఎంత భయమో?
భయమా నాకా?
నీకే.
శేఖర్ చెప్పినట్టు వాడెక్కడున్నా వెతికి నీ ముందుకు తీసుకొచ్చి
అదే సూపర్ అన్నా.
వాణ్ణి నరికి నీ మెళ్ళో తాళి కడతా.
కేకో కేక, వీరప్రతాప్ రెడ్డికే, విపి అన్నకే, సీమ విపి, విపి అన్నకే, సీమ విపి, విపి అన్నకే. ఆడిని పట్టుకోవాలంటే హైదరాబాద్ గురునానక్ కాలేజ్కి వెళ్ళాలి.
వాడు ఆడనే ఉంటాడని నీకెట్లా తెలుసు లాయరు?
అదే లా అంటే. అమ్మాయి ఏ కాలేజ్లో చదువుతుందో ఖచ్చితంగా వాడు కూడా అదే కాలేజ్లో ఉంటాడు.
రేయ్, నలుగురు వెళ్లి వాణ్ణి లాక్కురండ్రా.
ఏయ్, నలుగురు ఒకే గుద్దుకు చచ్చిపోతారు. నువ్వు వేటాడేది పులిని.
వాడు పులి అని నీకెట్లా తెలుసు?
అదే లా అంటే.
ప్రేమలో ఉన్న ప్రతివాడు పులి కన్నా పవర్ఫుల్. మినిమం 50 మందిని పంపించు. ఆడిని కొట్టకపోయినా కనీసం పట్టుకొస్తారు.
ఇది లా అంటే.
బోరన్ లాయర్ని నాకే తెలియని లా ఫిట్టింగ్ ఏంటి స్వామి?
ఇది లా ఫిట్టింగ్ కాదు పప్పి ఎవరప్పి, లవ్ ఫిట్టింగ్.
స్వామి,
ఈ భక్తురాలు ఓ భక్తుణ్ణి లవ్ చేసింది. ఈ పెళ్లి ఆపి ఆ పెళ్లి చేయాలని మా సనత్ జయసూర్య స్కీమ్.
ఈ విషయాలన్నీ మీకు ఎలా తెలుసు స్వామి?
కర్త కర్మ క్రియ అన్నీ మావాడే.
మీ వాడు కర్త, కర్మ వాడిది.
క్రియ నువ్వు భక్త.
స్వామి, ఈ లోక కళ్యాణం రావణ సంహారం నా వల్ల మొదలవటం నేను పూర్వజన్మలో చేసుకున్న సుకృతం స్వామి.
సరిగమ పదనిసా కరో. ఏంటే తలిపేస్తున్నావు?
సరదాగా నిన్ను రేప్ చేద్దామని.
ఎవరైనా చూస్తే బాగోదు నందు, నా మాట.
ఆహా, మర్యాదగా లొంగిపో, లేకపోతే గిచ్చుతా, కొరుకుతా, రక్కుతా.
అయ్యో
స్వామి, ఏమిటి స్వామి ఘోరం?
అది ఘోరం కాదు, పరిహారం. ఆ భక్తురాలు స్వామికి సేవలు చేసుకుంటుంది.
ఈ టైపు సేవలు నేను ఎక్కడా చూడలేదు స్వామి.
శ్రీలంకలో అంతేనాయనా.
ఆహా స్వామి, నన్ను ఒకసారి శ్రీలంక తీసుకెళ్ళండి స్వామి, ఇలాంటి సేవలు చేయించుకుంటా.
ఇంకాసేపు ఇక్కడే ఉన్నా ఈ విషయం ఇంకెవరికైనా చెప్పినా
నా తల పగిలి 1000 ఒక్కలవుతుంది స్వామి.
కదా. మో
ఓకే.
రే గుండు, నందిని లవరెవరు రాయడా?
పులికి వేటాడి చంపడంలోనే మజా ఉంటుంది. ఈ పులికి ఆట వచ్చు, వేట వచ్చు. అక్కడ ఆట, ఇక్కడ వేట.
పెళ్లి దగ్గర పడతాను కొద్దీ మా వానికి ఒంటి మీద శ్రద్ధ పెరిగిపోతాడదిరా. ఈ సూది పోటు కంటే కత్తి పోటే మంచిది అనిపిస్తాడదిరా. మళ్ళా ఎలా పొడిచినావురా?
అసూయతో దహించుకుపోతున్నారు, పగతో రగిలిపోతున్నారు.
మా వాని మీద పగేంద్రా నాకు.
చేయి చాపండి, మింగండి.
ఒక పని చేయరా, దీంట్లో పోయి మిక్సీలేసి కలిపించి మజ్జిగ లెక్క తాగుతా.
అయ్యా అయ్యా, ఏదో డబ్బా వచ్చినాదయ్యా.
కాపు ఏముండదురా దీనిలో?
అన్న పెళ్లి కదా, గ్రీటింగ్ కార్డ్స్ వచ్చాయేమో.
ఏమిరా ఏమో ఎర్ర అక్షరాలు రాసినారు.
ఎవడో పిచ్చి గీతం రాసి పంపినాడయ్యా.
ఇవి పిచ్చి గీతలు కాదు my clothes, పెళ్లి రాతలు. Nandu weds Chandu, 6 days to go.
6 గంటలేవురా, 6 దినాలు ముందు రమ్మని చెప్తావు అందరికి. మళ్ళా ఎలా పొడిచినావురా?
మ్యాటర్ అది కాదు,
మ్యాటర్ కాకుండా గుడక పొడుస్తావా?
మ్యాటర్ తెలిస్తే బీపీలో తేడాలు వస్తాయి. ఇంకో 6 రోజుల్లో నందు చందుల పెళ్ళని రాసి ఉంది.
నందు చందు లేవుర్రా.
నందు అంటే నేను, చందు అంటే నా లవర్. నువ్వు పెట్టిన ముహూర్తానికే మా పెళ్లి ఫిక్స్ చేసి శుభలేఖలు రాసి పంపాడు.
అవు, అని కోసం పోయిన మా సీమ సింహాలంతా యారుంటారు?
అంతా లంకకే.
లంక కంటే
లంకంటే అంత చచ్చారని.
అన్నా, నీ ప్రతాపం చూపించాల్సింది నందిని మొగుడి మీద.
ఏంట్రా?
అదే అన్నా, నీ మొగుడి మీద. అదే అన్నా, మన శత్రువు చందుగాడి మీద. నిన్ను రెచ్చగొట్టి నీ కాన్సన్ట్రేషన్ డైవర్ట్ చేయాలని చూస్తుంది. అస్సలు డైవర్ట్ అవ్వకు. వాడు దిల్లున్నోడైతే ఎంగేజ్మెంట్కి వస్తాడు, ఏసే. రాలేదనుకో ఫుల్ హ్యాపీస్.
తెల్లవారగ వచ్చే తెలియక నా స్వామి మళ్ళీ పరుండేవులేరా, మళ్ళీ పరుండేవులేరా.
ఇంటి నిండా దీపాలట్రా?
ఈ రోజు తొలి ఏకాదశి స్వామి. నా పూజలు అందుకుని నన్ను ఆశీర్వదించండి స్వామి.
అర్జెంట్రా?
తర్వాత పోసుకోవచ్చులే స్వామి.
సరే తొందర కానీ.
అమ్మయ్యా స్వామి. ఓం శ్రీలంక దేవాయ నమః, ముత్తయ్య మురళీధరాయ నమః, ఫేస్ నెలవంకాయ నమః, నిద్రొస్తుందాయ నమః, మేలుకోండి స్వామి నమః. స్వామి ఒక్కసారి కళ్ళు మూసుకుని ఆ అని నోరు తెరవండి స్వామి.
ఏమి? ఎందుకు భక్త?
తెరవండి స్వామి.
అరే చంపేస్తావేట్రా? ఎరగొడతావు?
జయ జయ్యా మా అయ్యా నువ్వయ్యా నాకు దిక్కయ్యా దిక్కయ్యా.
ఏంట్రా? అరే బాబు వదిలే, నన్ను వదిలే. అరే అరే వదిలే.
అన్న నమస్తే అన్న.
నమస్తే అన్న.
ఎప్పుడో రమ్మంటే ఇప్పుడొచ్చినారేంరా?
అన్న హాస్పిటల్లో ఉన్నాడు కదా.
హాస్పిటల్లోనా? ఏమైనాదిరా?
అరే ఓ పోరాడు అన్న కుక్కను కొట్టినాడు, కొట్టిండు.
నిన్ను కొట్టినాడా?
అవునన్నా.
యాడుంటాడు రాడు?
ఎక్కడుంటాడో తెలిస్తే మొక్కలు మొక్కలకి నరికి పడేతున్నా.
సర్లే, ఆన్ సంగతి తర్వాత చూద్దాం. పెండ్లి పనులు చూసుకో.
సరే అన్నా.
రై శేఖర్ని పిలు.
ఏంటన్నా పిలిచావా?
ఈడన్నా కొట్టింది, చంపి పడితే అన్నా.
ఆగరా శేఖర్, వీణ్ణి కొట్టావా? కొట్టావా?
కొట్టానన్నా.
ఇంకేంటన్నా ఆలోచిస్తావు? కాల్ చేయటం.
ఏయ్, ఎందుకు కొట్టావరా వీణ్ణి?
నందు చెయ్యి పట్టుకుంటే కొట్టానన్నా. నందుతో మిస్బిహేవ్ చేసిన ఏ నా కొడుకుని వదలను.
ఏంట్రా నువ్వు చెప్పేది? వీడు నందు చేయి పట్టుకున్నాడా?
అమ్మాయి అంటే అన్నా అంటే నేను
నిజమన్నా? చెప్పరా.
అది నా కాబోయే పెండ్లాన్రా, దాని చెయ్య పట్టుకుంటావా?
అన్నా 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 వద్దన్నా అన్నా అన్నా
అడ్డులే శేఖర్, వీణ్ణి నరకాల్సిందే.
ఆగన్నా, నీ కాబోయే పెళ్ళాన్ని చేపట్టుకున్నాడని అబద్ధం చెప్తేనే వీడిని నరకబోయావే. నిజంగా నాకు కాబోయే పెళ్ళాన్ని చేపట్టుకున్న వీడిని కొట్టడంలో తప్పలేదుగా?
అంటే వీడు తప్పుగా ప్రవర్తించింది నా నందుతో కదా?
కాదన్నా, నా లవర్తో.
రే బుజ్జిగా, శేఖర్ చెప్పేది నిజమా?
అన్నా. అవునన్నా, నిజమన్నా. నేను చేయబట్టుకుంది నువ్వు చేసుకోబోయే అమ్మాయి కాదన్నా, ఈ అన్న లవర్దన్నా.
అయితే శేఖర్ని క్షమించమని అడుగు.
అన్నా అన్నా అన్నా, సారీ అన్న, సార్ నాకు క్షమించన్నా, నీ పుణ్యం ఉంటుంది.
ఏయ్, మా ఇద్దరి పెండ్లి అయ్యేదాకా శేఖర్ చెప్పినట్లు బుద్ధిగా పనులు చేసుకో.
అన్న అన్న సరే అన్న, తప్పకుండా చేస్తాను, తప్పకుండా చేస్తా అన్న. సరే అన్న.
అర్థమైందా?
అన్న నువ్వు ఆగనా, నువ్వు ఆగనా, నువ్వు ఒక్క నిమిషం ఆగన్నా.
ఏంటమ్మా?
అన్న, ఇప్పుడు ఆ అమ్మాయి నీళ్ళు ఎవరే కదన్నా?
అవును,
మరి ఆ పిచ్చోడు ఏంటన్నాడు కాబోయే పెళ్ళం అంటాడు?
ఆడపిల్లి చేసుకోబోతున్నాడు కాబట్టి.
అన్నకి నీళ్ళెవరితో పెళ్ళా?
యా,
అన్న నీళ్ళెవరికి అన్నతో పెళ్ళవుతుంటే నువ్వు ఇక్కడ ఎందుకున్నావు?
నా లవర్ని పెళ్లి చేసుకోబోతున్నాను కాబట్టి.
అనే
ఏంటమ్మా?
ఒక నిమిషం అన్నయ్య, చిన్న క్లారిటీ అన్నయ్య.
అడుక్కో.
నువ్వు ప్రేమించిన అమ్మాయి ఈ అమ్మాయి కదన్నా?
అవును.
అన్న పెళ్లి చేసుకోబోయే అమ్మాయి కూడా ఈ అమ్మాయి కదన్నా?
యా,
అమ్మయ్యా, రే అర్థమైపోయిందిరా.
ఓకేం కాదు, నాకేం అర్థం కాలే.
నువ్వు ప్రేమిస్తున్న అమ్మాయిని వాడు పెళ్లి చేసుకోబోతుంటే నువ్వు తాళెలా కడతావు?
నేను అమ్మాయిని ప్రేమించాను కాబట్టి తాళి కడతానంట.
ఎప్పుడు కడతావు?
ఆడబెట్టించిన ముహూర్తానికే.
చేసి అదవేవడో.
ఇంకెవడు, ఆ వీపిగాడే.
మరి ఆ వీధిగడ పెళ్లి ఎవడు చేస్తాడు?
ఆడపిల్లి చేయడానికి కదరా నేనొచ్చింది. ఏదో నువ్వు.
ఆడి పెళ్లి ఇడి చేస్తాడా? అర్థం కావట్లేదురా.
ఏహే, కన్ఫ్యూజ్ కాకు. ఆ వీపీగాడు పెళ్లి చేసుకునేది ఎవరిని?
ఈడిలవర్నే
ఈ సంగతి అన్నకి చెప్పామనుకో అన్ని ముక్కలు ముక్కలుగా నరుకుతాడు.
అబ్బా, ఇలా రారా. నేను చేపట్టుకుంది ఎవరిని?
వీళ్ళెవరిని?
అన్న చేసుకోపోయేది ఎవరిని కదా?
వీళ్ళెవరిని?
ఇప్పుడు ఆ సంగతి అన్నకి తెలిస్తే ఏం చేస్తాడురా?
నీ బొక్కలు మొత్తం ఇరుగొడతాడు. అన్నో, నీ ధమాక్ భలే పని చేస్తుందా అన్నా?
కదా కదా కదా. అందుకే ముసై, మనం ఎవరిని చూడలా, ముఖ్యంగా ఈ అమ్మాయిని అస్సలు చూడలా.
చూడలే, అస్సలు చూడలే.
అప్పుడు ఎవరెవరితో దొప్పించుకుంటే మనకి ఎందుకురా?
మనకెందుకురా?
కదా కదా. పెళ్లికి వచ్చామా, పనులు చేసామా, తిన్నామా, పోయామా.
వచ్చామా, చేశామా, తిన్నామా, పోయామా, అర్థమైందా?
అర్థమైందా? అర్థం నాకు కదా, నీకురా. లోపల తప్పించుకోండి.